అందరికీ నమస్కారం. ఈరోజు మెదక్ జిల్లా బీజేవైఎం సంబంధించి వాళ్ళ నాయకులు వచ్చి నాకు ఒక పిటిషన్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి వాళ్ళు గోవులు, లేగదూడలు, వ్యవసాయానికి పనికొచ్చే ఎడ్లు అక్రమ రవాణా జరుగుతుంది, దాన్ని అరికట్టేలా చూడమని చెప్పేసి వాళ్ళు విజ్ఞప్తి చేయడం జరిగింది. వాళ్ళ పిటిషన్ మేము తీసుకోవడం జరిగింది. అట్ the same time వాళ్ళకి కూడా అందరికీ ఎవరైతే గోరక్ష చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నారో వాళ్ళకు కూడా మా సజెషన్ ఏంటంటే, మీరు ఒకవేళ చాలాసార్లు ఇంతకుముందు జరిగింది, ఈ వాళ్ళే పోయి ఆపడము, రోడ్డు మీద ఆపడము, అక్కడ గొడవలు జరగడం, లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ జరగడం, ఇదంతా జరిగింది. కాబట్టి దాన్ని అంతా మనం ప్రివెంట్ చేయడం కోసం మేము ఖచ్చితంగా ఈ గోరక్షణకు సంబంధించిన ప్రతి ప్రికాషనరీ మెజర్స్ని తీసుకుంటున్నాం. అన్ని ఏరియాలో కూడా మేము నిఘా పెట్టినాం. ఎక్కడ ఏది జరగకుండా మా సర్కిల్ పరిధిలో అయితే ప్రతి ఏరియాలో నిఘా పెట్టినాం. ఎక్కడ ఎలాంటి అక్రమ రవాణా జరగకుండా చూసుకుంటున్నాం. అట్ the same time మాకు తెలియకుండా ఎక్కడన్నా జరిగితే మీ దృష్టికి వస్తే మాకు సమాచారం ఇస్తే మేము అది ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం. అట్లా కాకుండా మీరే వెళ్ళి అక్కడ చేస్తే అది చాలా పెద్ద ఇష్యూస్ అవుతాయి. కాబట్టి మీ అందరికీ మా సజెషన్ ఏంటంటే, మీరు ఎవరు కూడా మీరు డైరెక్ట్గా వెళ్ళి ఆపడం కానీ చేయకండి. మాకు సమాచారం ఇస్తే మేము జిల్లాలో ఒకవేళ మన ఏరియా దాటిపోతున్నా పక్కా పోలీస్ స్టేషన్ కానీ ఇన్ఫర్మేషన్ ఇచ్చైనా సరే ఆపగలుగుతాం, ఎలాంటి ఇబ్బంది లేదు. కాబట్టి మీరు అగ్రెసివ్గా పోయి అనవసరంగా ఇబ్బందులు గురి కావద్దని చెప్పేసి మీ అందరికీ ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.